Welcome to Kanthi's Corner. ఈరోజు అవిసె గింజల పొడి ఎలా చేసుకోవాలో చూద్దాము. పక్కా కొలతలతో చెప్తున్నానండి, సో స్కిప్ కాకుండా వీడియో చూడండి. ఫ్లాక్స్ సీడ్ ఒక గ్లాసు తీసుకుని మూకుడులో వేసుకుని డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పౌడర్ అయితే ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకు తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ గ్లాస్తో అయితే అవిసె గింజలు తీసుకున్నారో అదే గ్లాస్తో 1/4 గ్లాస్ శనగపప్పు, మినపప్పు, వేరుశనగపప్పు అండ్ నూలుపప్పు తీసుకోవాలి. ఈ శనగపప్పు, మినపప్పు ముందు మూకుడులో వేసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని వేయించుకోండి. దీనికి 1/4 స్పూన్ మెంతులు, 1/4 స్పూను మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర అండ్ ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర జస్ట్ ఫ్లేవర్ కోసం వేస్తాం అంతే. వేసుకుని బాగా దోరగా వేయించుకోండి. ఇప్పుడు వేరుశనగపప్పు, నూలుపప్పు యాడ్ చేసేయండి. నేను వేరుశనగపప్పు లాస్ట్లో యాడ్ చేశాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ వేయించింది. మీకు వేయించింది కాకపోతే ముందే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దోరగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుని అదే మూకుడులోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. నేను రెడ్ చిల్లీస్ జనరల్గా నార్మల్వి అండ్ కాశ్మీరీ చిల్లీస్ కూడా యాడ్ చేస్తాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అండ్ కలర్ చాలా బాగుంది. నాకు రెడ్ చిల్లీస్ 1.5 గ్లాస్ వరకు పట్టాయి. దీనికి ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ కరివేపాకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని బాగా దోరగా వేయించేసుకుని పక్కకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని హ్యాండ్ఫుల్ ఆఫ్ వెల్లుల్లి అండ్ ఒక బిగ్ లెమన్ సైజ్ అంతా చింతపండు వేసేసుకోండి ఆ వేడి ముక్కుల్లో, అంతే. దాన్ని ఇంక వేయించక్కర్లేదు. ఇప్పుడు ఈ పప్పులన్నీ బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసేసుకుని మిక్సీలో వేసుకుని ముందు దానికి ఒక ఇంచు వరకు నేను పసుపు దంచి వేసాను. తర్వాత ఉప్పు సరిపడినంత వేసి పౌడర్ చేసుకుని అప్పుడు ఏంటంటే ఈ వెల్లుల్లి అండ్ చింతపండు వేసి ఒక్కసారి మిక్సీ పెట్టేసి తీసేసుకుని బాగా కలిపేసుకుని 8 డబ్బాలో పెట్టేసుకుంటే 1 మంత్ వరకు వస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. I hope you like this video and thanks for watching.